సార్ మేము బుక్స్ తీసుకున్నాం సార్, ఆ బుక్స్లో రైట్ హై క్వాలిటీ క్వశ్చన్స్ లేవు, పేపర్ ప్యాటర్న్ మారింది, పేపర్ లెవెల్ ఆఫ్ డిఫికల్టీ మారింది, అందరూ కూడా ఎవరో ఒకరు టైప్ చేసి మాకు ఇస్తారు సార్, మాకు మీ హ్యాండ్ రిటర్న్ నోట్స్ కావాలి సార్, హ్యాండ్ రిటర్న్ నోట్స్ కావాలి. అండ్ మాకు క్వశ్చన్ కింద సొల్యూషన్, మీరు క్లాస్ చెప్పేటప్పుడు మీ క్లాసు విన్న స్టూడెంట్ రాసిన నోట్స్ కావాలి సార్, మాకు టైపిస్ట్ తోటి టైప్ చేసిన నోట్స్ అవసరం లేదు, మాకు అన్ని topics right, number system, arithmetic, number system, arithmetic, algebra, geometry, mensuration, geometry, mensuration, permutation and combination, probability, permutation and combination, probability, ఇదంతా నోట్స్ రావాలి సార్ అని చెప్పి చాలా మంది అడిగారు. ఈ రోజు నేను రెండు అనౌన్స్మెంట్స్ చేయబోతున్నాను. ఈ రెండు అనౌన్స్మెంట్ చాలా ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్, దయచేసి వీడియో చివరి వరకు చూడండి. రైట్, జనరల్గా ఫస్ట్ అనౌన్స్మెంట్ సార్, మాకు ఈ హ్యాండ్ రిటర్న్ నోట్స్ మేము డౌన్లోడ్ చేయగలగాలి, సార్, మేము దాన్ని ప్రింట్ తీయగలగాలి, మాకు ప్రింట్ తీయగలగాలి. సింపుల్ బేసిక్ క్వశ్చన్ అర్థమయ్యే బేసిక్ ఇంగ్లీష్లో ఉన్నా కానీ చాలు సార్.